Hello friends, నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో హెలికాప్టర్ రైడ్ ఇక్కడ ఉంది, మేము హెలికాప్టర్ రైడ్ ఎక్కడానికి వచ్చేసామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి టికెట్స్ తీసుకుంటున్నాం అనమాట. పర్ హెడ్ ఇన్ని మినిట్స్కి ఇంత అని ఉంటుందన్నమాట. టూ మినిట్స్ అయితే ఒక ప్రైజు, ఫోర్ మినిట్స్ అయితే ఒక ప్రైజు, సిక్స్ మినిట్స్ అయితే ఒక ప్రైజు. ఆ విధంగా మేము అక్కడ పే చేసి వచ్చేసాము. ఇంతమంది అయితే క్యూలో ఉన్నారు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా హెలికాప్టర్ ఎక్కిన తర్వాత Island view ఏ విధంగా ఉంది ఏంటి అన్ని చూపిస్తాను. ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది, హెలికాప్టర్ ఎక్కడానికైతే వెళ్తున్నాము. ఎక్కి కూర్చున్న తర్వాత వీడియో తీసేకి కుదరదు, ఎందుకంటే వాళ్ళు వచ్చి బెల్ట్ బెల్ట్ అంతా చెక్ చేస్తారు. మనం వీడియో తీసేకి నాకు కుదరదు. పైకి వెళ్ళేటప్పుడు చూపిస్తాను ఏ విధంగా ఉంది ఏంటి అన్నది. ఇప్పుడే హెలికాప్టర్ స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు మేము రైడ్కి అయితే వెళ్తున్నాము. హెలికాప్టర్లో నుంచి నేను ఈ వీడియో తీస్తున్నాను. చూసారు కదా, ఫ్రెండ్స్ అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మేము రైడ్కి అయితే వెళ్తున్నాము. మిస్ అవ్వకుండా వీడియో ఫుల్గా చూడండి. పైనుంచి Island view ఏ విధంగా అనిపించింది ఏంటి అని ఈ వీడియోలో చెప్తాను నేను మీకు. ఇంకొకటి ఏమంటే ఇంతవరకు నా లైఫ్లో నేను ఎప్పుడు హెలికాప్టర్ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైము. ఆ ఎక్స్పీరియన్స్ చేద్దామనేసి హెలికాప్టర్ అయితే ఎక్కాము. హెలికాప్టర్లో ఏమంటుందంటే కొంచెం సౌండ్ ఎక్కువగా ఉంటుంది, మనకు చెవులు ఇదైపోతాయి అన్నమాట. అంతకుమించి రైడ్ అయితే చాలా బాగా అనిపించింది. ఇదనమాట Island view. ఐలాండ్కు చుట్టూ వాటర్ ఉంటాయి, మధ్యలో ఐలాండ్ అనమాట. దాన్ని చుట్టూ వాటర్ ఉండి మధ్యలో ప్లేస్ ఉండే భూమిని ఐలాండ్ అంటారు. ఇప్పుడు Island view చూడ్డానికనేసి వెళ్తున్నాము. ఇక్కడ Island view ఇది, ఇవంతా వాటర్, ఎక్కువ వాటర్ ఉంటుంది. ఇక్కడ ఇది ఒక్క ఐలాండే కాదు, చెప్పాను కదా రెండు మూడు ఐలాండ్లు ఉన్నాయనేసి, అవన్నీ చూపిస్తాను. ఇదన్నమాట Island view. పైనుంచి చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. మనం మీరు ఇండియా షేప్ ఎవరన్నా చూసారా? పైకి వెళ్ళి ఇండియా షేప్ కూడా చాలా చాలా బాగుంటుందంట. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. మనకి ఇండియాకి కింద వి షేప్లో ఉంటుంది కదా, అదే షేప్ నేను ఇక్కడ చూసాను అనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది Island view. అది మీరు చూస్తున్నారు కదా, ఆ చెట్లదంతా ఉండేది పుటిన్ బే ఐలాండ్. నేను ఇప్పుడు ఆ ఐలాండ్ నుండి ఇక్కడంతా చుట్టూ వేసి వెళ్తాను. ఏ విధంగా ఉంది ఐలాండ్ చుట్టూ ఒక రౌండ్ అయితే తీసుకెళ్తుంది అనమాట ఈ హెలికాప్టర్ రైడ్. ఇందులో బోటింగ్ వెళ్ళడానికి అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే కాకుండా దీని పక్కన చిన్న చిన్న ఐలాండ్స్ ఒక మూడు నాలుగు ఉన్నాయి అనమాట. ఇంతకంటే ఇంకా లోపలికి వెళ్ళాలి. ఎక్కడికి కూడా ఫెరీస్ వెళ్తాయి అనుకుంటా. పెద్ద పెద్ద ఫెరీస్ వెళ్ళవు. ఫెరీస్ వెళ్ళి వచ్చి పుటిన్ బేలో వదిలితే ఈ పుటిన్ బే నుంచి బోట్స్లో ఆ ఐలాండ్స్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇది వచ్చేసి టోటల్ Island view. ఇదంతా పుటిన్ బే ఐలాండ్ అనమాట. ఈ ఐలాండ్ మొత్తం మనము ఆ ట్రక్ వేసుకొని తిరిగే కదా, చిన్న కార్ టైప్ ఉండేది. ఆ తిరిగిన ఐలాండ్ మొత్తం ఇప్పుడు పైనుంచి వ్యూ. ఇక్కడ మీరు చూస్తున్నారు ఒకటి బోట్ హౌస్, మీరు దగ్గర నుంచి చూస్తేనే కనపడుతుంది ఇక్కడ బోట్ హౌస్. చాలా బాగా అనిపించింది. ఇదంతా Island view అనమాట. మీకు ఏ విధంగా అనిపించింది ఐలాండ్ని ఇలా పైనుంచి చూడడము నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాదు ఇప్పుడు ఈ ఐలాండ్లో పక్కన ఐలాండ్, చిన్న ఐలాండ్ ఉంది ఒకటి ఉందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను మీకు.
ఇలా పైనుండి ఐలాండ్ షేప్ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. నేను చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను హెలికాప్టర్ రైడ్ ఎక్కేటప్పుడు. చూడండి, ఇది టోటల్ వ్యూ ఐలాండ్ అనమాట. ఇదంతా వచ్చేసి పుటిన్ బే ఐలాండ్. మీరు ఇండియా షేప్ అని చెప్పాను కదా, చూడండి అక్కడ వి షేప్లో రెండు చోట్ల కనపడుతుంది. నేను అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇండియాలో ఇండియా షేప్ లాగా కనపడింది అన్నట్టుగా. ఇది వచ్చేసి పుటిన్ బే ఐలాండ్, మొత్తం టోటల్ పుటిన్ బే ఐలాండ్. ఇక్కడ మీరు ఒకటి చూస్తున్నారు కదా చిన్నవి, ఇవన్నీ చిన్న చిన్న ఐలాండ్స్ అనమాట. ఇక్కడ నుంచి పుటిన్ బే దగ్గరికి ఫెరీలో వస్తే ఇక్కడ నుంచి చిన్న చిన్న బోట్స్లో వెళ్తుంటారు అనమాట. ఇది వచ్చేసి ఇంకొక ఐలాండ్. ఇది ఐలాండ్ చాలా బాగుంది కదా. ఇది ఇంకొక ఐలాండ్. ఇంతకుముందు నేను అటుపక్క చూపించినవి ఇంకా రెండు ఐలాండ్స్ అనమాట. పుటిన్ బే ఐలాండ్, ఇంకొక ఐలాండ్. ఇప్పుడు నేను మూడు నాలుగు ఐలాండ్ చూపించాను, చూస్తున్నారు కదా. ఇవి ఫెరీలో నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్లో ఇంకొక చిన్న చిన్న ఐలాండ్స్కి అయితే వెళ్తుంటారు. నాకైతే ఫస్ట్ పుటిన్ బే బాగా నచ్చిందనమాట. చూసి చూడండి పైనుంచి వ్యూస్ ఏ విధంగా ఉన్నాయి, హౌసెస్, బిల్డింగ్స్ అదనమాట. మీరు అది చూస్తున్నారు కదా బిల్డింగ్స్, అదంతా డౌన్ టౌన్ అంటారంట. పుటిన్ బేకి ఆ లాస్ట్ ఒక డౌన్ టౌన్, ఈ లాస్ట్ ఒక డౌన్ టౌన్ లాగా అలా ఉంది ఉంది. మిగతాదంతా ట్రీస్. దాదాపుగా మన రైడ్ కూడా అయిపోవడానికి వచ్చింది. మనం దాదాపుగా ఈ పుటిన్ బే రౌండ్ మొత్తం కవర్ చేసాం కదా. ఇప్పుడు కిందకైతే వెళ్తున్నాము. ఇదనమాట వ్యూ. మనము డౌన్కి వచ్చేది అనమాట. యారో మార్క్స్ మీకు కనపడుతున్నాయి కదా. ఇటు వచ్చి ఆ బిల్డింగ్ దగ్గర మన ఆ రౌండ్లో తీసుకెళ్ళి ఆపుతాడనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వ్యూ అనేది నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే పుటిన్ బే ఐలాండ్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ హెలికాప్టర్ రైడ్ కూడా చాలా బాగుంది. ఏమంటే కొంచెం సౌండ్ ఒకటే ఉంటుంది, పైనుంచి వ్యూ చూస్తుంటే ఆ సౌండే వినపడట్లేదు నాకు, ఆ విధంగా ఉండింది అనమాట. వ్యూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఈ సౌండ్ ఏమి వినపడలేదు. ఇక్కడ దిగిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామని చెప్పాను కదా. ఫ్రెండ్స్ అయితే రెడీగా ఉన్నారు అక్కడ ఫొటోస్ తీయడానికి. కిందకి దిగిన తర్వాత ఒక రెండు ఫొటోస్ తీసుకొని, ఈమె కూడా ఇక్కడ రెడీగా ఉంది వచ్చి బెల్ట్ తీయడానికి. వేరే వాళ్ళు వెయిట్ చేస్తుంటారు కదా మా తర్వాత రైడ్ కోసము, వాళ్ళ కోసం మమ్మల్ని దింపేసి వాళ్ళని కూర్చోబెట్టి బెల్ట్ అయితే వేస్తుంది. ఇప్పుడు మేము కిందకి దిగి ఒక రెండు ఫోటోలు తీసుకుంటాం. ఆ ఫొటోస్ ఇందులో యాడ్ చేస్తాను మీకు. ఇవైతే మేము తీసుకున్న ఫొటోస్ అనమాట. నేను తీసుకున్న ఒకటే యాడ్ చేశాను. మేము ముగ్గురం తీసుకున్న ఫోటో కూడా నాకు కనపడలేదు, అది ఎక్కడుందో ఏమో, ఉంటే అదన్నా ఫ్రేమ్ చేసుకోవాలన్నమాట. అక్కడ హెలికాప్టర్ పైన ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఎక్కువ విండ్ వస్తుందన్నమాట. ఈ హెలికాప్టర్ రైడ్స్ కూడా మనకు ఎక్కువ రెయిన్ పడినా విండ్ ఉన్నా ఆ రైడ్స్ అయితే ఆపేస్తారు. లక్కీగా మేము వెళ్ళేంత వరకు అయితే రైడ్స్ ఉండిన్నాయి. దాని తర్వాత క్లోజ్ చేస్తారు, ఎందుకంటే రెయినీగా ఉంది, క్లౌడీగా ఉండింది.
ఆ హెలికాప్టర్ రైడ్ అయిన తర్వాత మేము ఆ ట్రక్స్ తీసుకున్నాం కదా, దాంట్లో ఈ ఫెరీ దగ్గరికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఫెరీస్ వచ్చేసి హాఫ్ అన్ అవర్కి ఒకటి వస్తూ వెళ్తూ ఉంటాయి. ఈ ఫెరీస్ అనేటివి టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్ వరకే ఉంటుంది అనమాట. తర్వాత నైట్ ఫెరీస్ అయితే ఉండవు. అందుకనేసి టైం అవుతుందనేసి ఫెరీస్ దగ్గరికి వచ్చేసి ఫెరీ ఎక్కేసాము. ఫెరీ ఎక్కి ఇప్పుడు మేము తీసుకున్నాం కదా, రూమ్ బుక్ చేసుకున్నాం కదా, ఆ రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలో చూడండి, సీగల్స్ అంటారంట దీన్ని. అవి ఫెరీని ఫాలో అవుతూ వస్తున్నాయి. సన్సెట్ టైంలో ఇలా ఫెరీలో వెళ్తూ ఆ లైటింగ్ చూడండి ఎంత బాగుందో. సన్సెట్ వాటర్ పైన పడుతుంటే ఇంకా బాగుంది. ఎందుకంటే కొంచెం క్లౌడీ ఉంది, ఆ క్లౌడీ లేకపోతే ఇంకా బాగా ఉండదు అనిపించింది నాకు. కానీ మేము పుటిన్ బే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంతటితో పుటిన్ బే ట్రిప్ అయితే అయ్యింది. పుటిన్ బే ఒకటి కంప్లీట్ అయ్యింది. రేపు మేము శాండస్కి వెళ్తున్నాము. శాండస్కిలో ఎక్కడికెక్కడికి వెళ్తున్నాము, ఏమేమి చేసాము రేపటి వీడియోలో చెప్తాను మీకు. ఇంతటితో నేను ఈ వీడియో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ferry trip and Put-in Bay trip నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to Jayasumedha Kitchens and Vlogs. మేము ఫెరీ దిగుతున్నాం ఇప్పుడు. ఇక్కడంతా లొకేషన్ సన్సెట్కి చాలా అంటే చాలా బాగుంది, అసలు చాలా బాగుందనేసి ఈ క్లిప్ కూడా యాడ్ చేశాను. నేను వెళ్ళేటప్పుడు అంత క్లియర్గా తీయలేదు ఇది. వచ్చేటప్పుడు చూడండి ఎంత బాగా కనిపించిందో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలాంటి వ్యూస్ ఈ శాండెస్కి అని చెప్తున్నాను కదా, ఈ శాండస్కి చుట్టుపక్కలంతా ఇలాంటి వ్యూసే. బీచ్ ఇట్లా ఎండ్ వరకు ఉండడము, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అది రేపు చూపిస్తాను. ఇది సన్సెట్ వ్యూ. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోతో. Bye bye.